Hi, this is Kamal Koilada, S Rayavaram. యాక్చువల్గా ఆడియో రంగంలో నాకు తెలిసి ఈ మధ్యకాలంలో అంతరించిపోయాయి ఇవి. వీటిని గ్రామ్ఫోన్ రికార్డ్స్ అంటారు. దీన్ని ఎల్పిఎం రికార్డ్స్ అంటారు. అంటే లాంగ్ ప్లే రికార్డ్స్ అన్నమాట. అంటే ఇందులో ఒకవైపు త్రీ సాంగ్స్ ఉంటాయి. కొంచెం జూమ్ చేస్తాను, ట్రై చేస్తాను చూపించడానికి. ఇది ఫస్ట్ పాట, సెకండ్ పాట, థర్డ్ సాంగ్. సో ఇది అలాగే ఇటు ఒక మూడు పాటలు ఉంటాయి. ఇది యాక్చువల్గా అలనాటి చిత్రం శివ, నాగార్జున నటించిన, అమలా నటించినటువంటి శివ మూవీలో రికార్డ్స్ అన్నమాట, పాటలు అన్నమాట. ఇది అదే మన డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమా ఇది. ఇందులో ప్రతి పాట కూడా సూపర్ హిట్ సాంగ్సే, మీ అందరికీ తెలిసిందే. అలాగే ఇది ఎలా ప్లే చేస్తామన్న దానికి ఇది గ్రామ్ఫోన్ అంటారనమాట. ఇది ఇందులో పెట్టి ఇప్పుడు ఇలా తిరుగుతుంటుంది, దీని ద్వారా ఈ పాటలు వేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను మీకు శివ పాటలు వేసి చూపిస్తాను. బోటనీ క్లాస్ ఉంది సాంగ్ వేస్తాను. ఇది బోటనీ క్లాస్ ఉంది సాంగ్ ప్లే అవుతుంది అనమాట. సో నాకు తెలిసి ఈ రికార్డ్స్ అంతరించిపోయే ఓ ముప్పై సంవత్సరాలు అయింది.
బోటనీ పాఠముంది, మేటనీ ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా.
ఒకసారి ఆ పాట వినండి. మళ్ళీ అలాగే థర్డ్ సాంగ్ కావాలనుకుంటే ఇక్కడ పెట్టుకోవాలి. మధ్యలో సెంటర్ లైన్ ఉంటుంది. అది ఈ ఫోన్స్లో రికార్డింగ్ చేసి చూపించడం కష్టం. ఇప్పుడు ఇవి మూడు పాటలు అయ్యాయి కదా, మరొక మూడు పాటలు కావాలనుకున్నప్పుడు మళ్ళీ రికార్డు తీసి తిప్పి ఇలా పెడితే ఇందులో మళ్ళీ పాటలు ఉంటాయి. మళ్ళీ మూడు సరసాలు చాలు శ్రీవారు సాంగ్ వస్తుంది
సరసాలు చాలు శ్రీవారు వేళ కాదు, విరహాల గోల ఇంకా నా వీలు కాదు. సరసాలు చాలు శ్రీవారు వేళ కాదు, విరహాల గోల.
ఇది. అలాగే ఇందులో అప్పట్లో మొత్తం పాటలు ఇష్టం లేని వాళ్ళు ఇవి చిన్న రికార్డ్స్ అన్నమాట. అంటే ఇందులో ఒకవైపు టూ సాంగ్స్ ఉంటాయి, ఈ మధ్యలో లైన్ అనమాట. ఇటువైపు రెండు సాంగ్స్ ఉంటాయి, మొత్తం కలిసి నాలుగు. అప్పట్లో సూపర్ హిట్ సినిమా ఏఎన్ఆర్ తీసింది, అలాగే సుజాత యాక్ట్ చేసినటువంటి ఏడంతస్తుల మేడ. ఈ సాంగ్ అప్పట్లో చాలా హిట్. ఇప్పుడు నేను మీకోసం ఇది వేస్తున్నాను.
ఇది ఏడ ఏడంతస్తుల మేడలో ఫిమేల్ వెర్షన్ అనమాట. అప్పట్లో పి సుశీల గారు పాడారు పాట. కొంచెం ముందు పెడతాను, ఆ ఫోన్ వినండి.
ఏడంతస్తుల మేడ ఇది, వడ్డించిన విత్తవిది, అన్నీ ఉంది లేనిదొక్కటే నాకు నీవు నీకు.
ఓకే ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఆడియో క్యాసెట్లు మరియు గ్రామ్ఫోన్ రికార్డ్స్ చూపించడం జరిగింది. Thank you, thank you so much.